ముందుగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా నమస్కారం. VinukondaCongress పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా ఈరోజు వినుకొండ స్థానిక Congress పార్టీ కార్యాలయంలో మీడియా వారితో మాట్లాడడం జరుగుతుంది. మూడవసారి Palnadu జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అలెగ్జాండర్ సుధాకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఎన్డీఏ కూటమి వంద రోజుల ప్రభుత్వ పాలనపై వాళ్ళు ఇచ్చినటువంటి అలివిగాని హామీలతో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి కనీసం ఒక్కదాన్ని కూడా నెరవేర్చే ప్రయత్నంలో లేదు. పెన్షన్ నాలుగు వేలు అని చెప్పి ప్రతి సచివాలయంలో కూడా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంటేజ్ ఆఫ్ the pensions తీసేసే ప్రయత్నం జరుగుతుంది. నాలుగు వేలు ఇచ్చామని ఒక పక్క చెప్పడం, దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంటేజ్ పెన్షన్స్ ని తీసేసే ప్రయత్నం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వైపు ఈ ప్రభుత్వం దృష్టి సారించకుండా కేవలం మతాల్ని, కులాల్ని రాజకీయం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ బీజేపీ ఇతర ఏవైతే ఈ కూటమి సభ్యులు ఉన్నారో జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కులాలతోనే రాజకీయం చేసి మనుగడ సాధించాలనే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా Congress పార్టీ ధీటుగా ఎదుర్కొని ఈ కులాలకి మతాలకి అతీతంగా రాజకీయం చేసి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలని మతాలను కూడా కలుపుకుపోయగలిగే ఏకైక పార్టీ Congress పార్టీ మాత్రమే అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి మేమందరం కూడా నిర్విరామంగా కృషి చేసి వినుకొండలో Congress పార్టీని బలోపేతం చేసి తిరిగి ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నటువంటి పాత Congress పార్టీ నాయకులందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి పూర్వ వైభవం ఏదైతే రాజశేఖర రెడ్డి గారి టైంలో Congress పార్టీ రైతులు అన్ని వర్గాలు ఎంత సుభిక్షంగా ఉన్నాయో మళ్ళీ అటువంటి పాలన కేవలం వారి బిడ్డైనటువంటి Sharmila గారి నాయకత్వంలోనే సాధ్యం అవుతుందని చెప్పి ఈరోజు ప్రతి కార్యకర్త కూడా భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ మతాలు, కులాలు, దేవుడితో కూడా రాజకీయం చేసేటువంటి పరిస్థితి ఎప్పుడు లేనిది ఈ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినాక మనందరం చూస్తున్నాం. ఇటువంటి రాజకీయాలను మనం ప్రోత్సహిస్తే కనుక రాబోయే రోజుల్లో తీవ్ర ఇబ్బందులు పాలు గురవుతాం. దానికోసమైనా రైతులు, కార్మికులు, ఉద్యోగులు, అన్ని వర్గాలు సంక్షేమంగా ఉండాలంటే Congress పార్టీతోనే ఇది సాధ్యమవుద్ది. Sharmila గారి నాయకత్వాన్ని మేమందరం కూడా ముందుకు తీసుకెళ్లి దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేంత వరకు, రాష్ట్రంలో Sharmila గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు పోరాడతాము. వినుకొండ నియోజకవర్గంలో మళ్ళీ Congress పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చేదానికి అందరూ నాయకుల్ని, కార్యకర్తల్ని కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తామని కూడా ఈరోజు ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.